అనుమతులు లేకుండా మందులు తయారు చేస్తున్న కంపెనీలపై డ్రగ్స్ కంట్రోల్ అధికారులు దాడులు చేశారు. సంగారెడ్డి జిల్లా బొంతపల్లి పారిశ్రామిక వాడ రక్షిత్ డ్రగ్స్ ప్రైవేట్ లిమిటెడ్లో అనుమతులు లేకుండా డయాసెరిస్ తయారు చేస్తున్నారని అధికారులకు సమాచారం అందింది. దీంతో అధికారులు రక్షిత్ డ్రగ్స్ కంపెనీలో సోదాలు చేశారు. లేబుల్ చేసిన పసుపు రంగు పొడి నింపిన తొమ్మిది డ్రమ్ములను డీసీఏ అధికారులు గుర్తించారు. ఇక యాభై లక్షల రూపాయల విలువ చేసే డయాసెరిస్ మందుని స్వాధీనం చేసుకున్నారు. కంపెనీపై కేసులు నమోదు చేశారు. ఎలాంటి అనుమతులు లేకుండా ప్రజలు ఆరోగ్యంతో ఆటలాడేలా మందులు తయారు చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేదే లేదని డ్రగ్స్ కంట్రోలర్ అధికారులు హెచ్చరించారు. అనుమతులు లేకుండా మందులు తయారు చేస్తున్న కంపెనీలపై డ్రగ్స్ కంట్రోలర్ అధికారులు దాడులు చేశారు. సంగారెడ్డి జిల్లా బొంతుపల్లి పారిశ్రామిక వాడ రక్షిత్ డ్రగ్స్ ప్రైవేట్ లిమిటెడ్లో అనుమతులు లేకుండా డయాసెరీస్ తయారు చేస్తున్నారని అధికారులకి సమాచారం అందింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి.
యామిని, గుడ్ మార్నింగ్. అయితే సంగారెడ్డి జిల్లాలో డ్రగ్స్ తయారీ కేంద్రంపై అయితే డీసీ అధికారులు దాడులు చేశారని మనం చెప్పుకోవచ్చు. అయితే అదేవిధంగా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు బొంతపల్లి పారిశ్రామిక వాడలోని రక్షిత్ డ్రగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమలో తయారు చేసిన పసుపు రంగు యొక్క తొమ్మిది డ్రమ్ములను ఈ యొక్క అధికారులు అయితే గుర్తించారు. కనీసం వీటి విలువ ఐదు పాయింట్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుందని అయితే అంచనా వేస్తున్నటువంటి అధికారులు. అయితే ఎలాంటి అనుమతులు లేకుండా ఈ యొక్క ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడుతున్నటువంటి ఇలాంటి పరిశ్రమల తయారీని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించలేదనేసి అయితే అధికారులు కఠినంగా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇలాంటి తయారీదారులపైన అయితే కఠిన చర్యలు తీసుకుంటామని అయితే డ్రగ్స్ కంట్రోల్ అధికారులు అయితే హెచ్చరించారు. అయినప్పటికీ పారిశ్రామిక వాడ కావడంతో వివిధ పరిశ్రమల్లో కూడా ఏ పలుమార్లు గతంలో పలుమార్లు కూడా ఇలాంటి ఘటనలు అయితే చోటు చేసుకున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అయినప్పటికీ అయితే ఈ యొక్క నిర్లక్ష్యం అధికారులు అన్నట్టుగా అయితే పలువురు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. కనీసం ఇప్పటికైనా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలనైతే జిల్లా యంత్రాంగము పటిష్టమైన చర్యలు తీసుకోవాలని అయితే పలువురు ఇక్కడ ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. యామిని.
Right, thank you.